ంగ్ బండ్ పనులు ప్రారంభించడానికి అంటే ఫస్ట్ జంగిల్ క్లియరెన్స్ తోటి మొదలు పెట్టుకొని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము అతి వేగంగా ఇవి ఫౌండేషన్ కూడా ఒక వారం లోపల వేస్తాం తప్పనిసరిగా వేసి పనులు ఎట్లా అంటే పనులు తప్పకుండా ఉరుకులు పడే విధంగా చేస్తాం ఎక్కడ కూడా ఆలస్యం కాకుండా ఇది మరి ఎయిట్ నైన్ ఇయర్స్ అయినా కానీ ఇది ఇట్లనే ఉంది మాటలు చెప్పుడే కానీ దాన్ని దానిపైన వేరే వాటిపైన ఉన్న శ్రద్ధ దీనిపైన ఉండుంటే బాగుండేది గతంలో ఉన్న వాళ్ళకి నేను తప్పనిసరిగా ఇది మా మేనిఫెస్టోలో పెట్టినాము పెట్టిన విధంగా దీనికి పనులు చేపిస్తాము తొరూర్ మినీ ట్యాంక్ బండ్ అనేది నా హాయంలో ఖచ్చితంగా పూర్తి చేసి చూపిస్తా అని చెప్తున్నా ఇది ఎంత చిక్కుముడిగా పెట్టినారంటే అప్పుడు ఇది ఒక కొలిక్కి రావడానికే ఎన్ని రోజులు పట్టింది రెండు డిపార్ట్మెంట్ల మధ్యలో ఇది ఉంది ఈ తొర్రూర్ మినీ ట్యాంక్ బండ్ అనేది ఇరిగేషన్ మున్సిపల్ ఈ రెండు డిపార్ట్మెంట్ల మధ్యలో ఉంది ఎవరైతే ఇంతకుముందు ఉన్న కాంట్రాక్టర్ ఉన్నారో చేయనని వారు వెళ్ళిపోయినారు కూడా మిగతా వారికి ఏదైతే ఉందో అది పిల్లర్లు ఇక్కడ మీరు చూసే ఉంటారు పిల్లర్లు ఆ పిల్లర్లు ఏసీ కూడా ఎన్ని ఇయర్స్ అవుతుందో అందరికీ మీకు బాగా తెలిసిన విషయమే అది స్ట్రె ఇప్పుడు ఆ పిల్లర్స్ అయినా లేకపోతే మినీ ట్యాంక్ బండి ఇది బ్యూటిఫికేషన్ అయినా ఏదైనా కానీ తొర్రూరు మినీ ట్యాంక్ బండిని హైదరాబాదు ట్యాంక్ బండ్ తోటి పోటీ పడే విధంగా చేద్దాం అంతే కదా మరి తొర్రూరు అంటే ఏదో ఊర్లో చేసినాం అన్నట్టు కాదు హైదరాబాద్ తోటి పోటీ పడే విధంగా తప్పనిసరిగా మన మినీ ట్యాంక్ బండిని పూర్తి చేపిస్తాను మేము అందరికీ మాటిస్తున్నా ఇదే కాదు తొర్రూరులో ఇంకా ఒకటి ఉంది ముఖ్యమైన అది చేయాల్సింది ఒకటి ఉంది అది కూడా ఖచ్చితంగా అవుతుంది అదా దాని ప్రయత్నం నేను గెలిచిన రెండో నెలల నుంచే పెట్టినా అదేందన్నది అది ఆయనకనే చెప్తా ఇది కూడా మీకు ఎవరికైనా ముందు చెప్పినా ఎవరు క్వశ్చన్ చేసినా నేను చెప్పలేదు ఎందుకంటే మాటలు కాదు పని చేసి చూపించాలి అని అప్పటిదాకా సమాధానం చెప్పలేము అన్న ఒక రోజు చెప్పిన అంతా అయిపోయింది అనుకున్నప్పుడే చెప్తాను నేను ఏదైనా అది చెప్పాం అది కూడా ఆయన చెప్తాను అది అది అయినాక చెప్తా ఈ తొరూరు హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ కూడా అతి త్వరలో పనులు ప్రారంభమవుతాయి తొర్రూరులో మా హయాన్లో తొర్రూర్లా ఖచ్చితంగా ఎన్నడూ లేని విధంగా డెవలప్మెంట్ చేసి చూపిస్తా అని మీ అందరికీ కూడా తొర్రూరు ప్రజలకి మాతిస్తాను కార్యక్రమం అనేది రెండు వేల పద్దెనిమిదిలో మున్సిపాలిటీ పడ్డాక ఏర్పడ్డప్పుడు ప్రారంభం అయినా కానీ ఆ రోజు ఉన్నటువంటి మంత్రి యొక్క నిస్వార్థంతో స్వార్థపరండు కాబట్టి ఏదో పేరిక చేస్తున్నటువంటి ఉద్దేశంతో అది పనుల మధ్య మధ్యనే చేసి చేసడం జరిగింది మేము అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే దానికి నాంది బలికినా కానీ వాటిని మీద ప్రత్యేకమైనటువంటి తొరువుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టకపోవడం వల్ల ఈ పనులు ఈరోజు ప్రారంభించడానికి గౌరవనీయులు ఎమ్మెల్యే గారి రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు తొరూరు పట్నం సుందరీకరణలో ముందు ముందు భాగంలో నిలుస్తుంది అన్నటువంటి విషయాన్ని ప్రజలకు తెలుసు అప్పటి నుంచి ఇప్పటి వరకు దయాకర్ రావు సాంక్షన్ జీవోలకే పరిమితమైంది కానీ పనులు పనులనేది చేయలేదనేది ఇది మీ అందరికీ కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తుంది ఎమ్మెల్యే గారు చొరవతో ఈరోజు ఇది కార్యక్రమం శ్రీకారం తిట్టినందుకు తొరూరు మున్సిపాలిటీ పక్షాన వారికి ఈ ఎంతో రిస్క్ రిస్క్ తీసుకొని ఇటు పబ్లిక్ హెల్త్ ఇటు తోటి ఏ శాఖకు ఆ శాఖకు విడివిడిగా కార్యక్రమాలు నిర్వహించి వారికి బాధ్యతలు అప్పగించి ఈ కార్యక్రమం ముందు చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా తరువురు మున్సిపల్ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందుకుంటున్నాను జై హింద్ జై